Hi friends, ఈరోజు ఒక మంచి వీడియోతోటి మీ ముందుకు వచ్చిన. మీరు సమ్మర్లో టమాటా పెట్టాలని ఆలోచిస్తున్నారా? దానికి ఎండ తీవ్రత ఎక్కువగా ఉండడం వల్ల పెరగదని ఆలోచిస్తున్నారా? దీనికి పరిష్కార మార్గాన్ని ఈరోజు నేను తీసుకొని వచ్చాను. జూన్ జూలై నెలలో మీరు పాలకూర అమ్మాలనుకుంటున్నారా? వర్షాలు ఎక్కువగా పడతాయని భయపడుతున్నారా? దానికి పరిష్కార మార్గాన్ని ఈరోజు నేను తీసుకొచ్చాను. ఎండ నుంచి కానీ వాన నుంచి కానీ మన పంటను కాపాడుకునే పద్ధతిని ఈరోజు మీకు పరిచయం చేయబోతున్నాను. అదే ఖేతి వారి నెట్టు. ఈ నెట్టు ద్వారా వర్షము కానీ ఎండ కానీ, ఎండ ఐదు డిగ్రీల తేడా ఉంటుంది. వర్షము డైరెక్ట్గా పడకుండా దీని నుంచి ఆగి పడడం వల్ల మన పంటకి ఎలాంటి నష్టం జరగకుండా ఉంటుంది. ఇందులో చాలా రకాల పంటలు పండించుకోవచ్చు. మనకి ఏదైతే అనుకూలంగా ఉంటుందో అలాంటి పంటలన్నీ పండించుకొని ఎక్కువ లాభాన్ని సంపాదిస్తారని ఆశిస్తూ thank you. మీకు పూర్తి వివరాలు కావాలనుకుంటే ఆ వీడియో యొక్క పూర్తి డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఆ లింక్ ద్వారా మీరు పూర్తి వీడియోని చూడొచ్చు. Thank you, thank you so much.